Praise the Lord. చాలా కాలం అనారోగ్య కారణం చేత మిమ్మల్ని కలవలేకపోయాను. దేవుడిచ్చిన ఈ తరుణాన్ని బట్టి ముందుగా దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము సంపాదన. ఏం సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఏది సంపాదిస్తే మంచిది అనే విషయాల గురించి మాట్లాడబోతున్నాను. బైబిల్లోని కొందరు వ్యక్తులు ఏం సంపాదించారు, దాని పర్యవసానం ఏమిటి అనే విషయాలను మాట్లాడుకుందాం. సామెతలు 11వ అధ్యాయం 18వ వచనంలో భక్తిహీనుల సంపాదన అతన్ని మోసం చేయనని ఉంటుంది. సంపాదన మోసం చేయడం ఏంటి అంటే, భక్తిహీనులు దేవుణ్ణి మనుషులను సంపాదించి మనుషులను మోసం చేసి సంపాదించుకుంటారు. తల్లిదండ్రులను సైతం వారు హతమార్చడానికి, ఆస్తి కోసం, దానికోసం, దీనికోసం హతమార్చడానికి కూడా వారు వెనుకాడరు అన్నమాట. భక్తిహీనుల సంపాదన వారినే మోసం చేస్తుందంటే అర్థం ఇది. అయితే ఇంకొక కోవకు చెందిన వాళ్ళు ఇదే వచనంలో ఉంటారు. వాళ్ళు ఎవరంటే నీతిమంతులు. నీతిమంతులు ఏంటంటే వారి సంపాదన వలన శాశ్వతమైన బహుమానం పొందుతారంట. వీరికి సంపాదనే ధ్యేయం కాదు. వారు ఏం చేస్తారంటే ఏం చేసినా సరే నీతిగా న్యాయంగా సంపాదించుకోవాలని చూస్తారనమాట. అయితే కొందరు వ్యక్తులు ఎలాగైతే ఏది సంపాదించుకున్నారు, ఎలా దాని పర్యవసానం ఏమిటనేది మనము చూద్దాము. లూకా 12వ అధ్యాయం 16 నుంచి 21 వరకు ధనవంతుడు చాలా ధాన్యాన్ని, ఆస్తిని సంపాదించుకున్నాడు. సంపాదించుకొని ఇంకా ఎక్కువ అయిపోతే ధాన్యం, ఆ ధాన్యాన్ని పెద్ద పెద్ద కొట్లు చేసి ఇంకా కట్టించి వాటిలో ధాన్యాన్ని నింపి దాని ద్వారా ఆస్తిని సంపాదించుకొని నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అన్నాడు. కానీ దేవుడు అదే రాత్రి, వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణమును అడుగుచున్నాను అని అంటాడు. అంటే మనం ఎంత సంపాదించినా కానీ మనం ఎక్కడికి వెళ్ళాలి, దేవుని దగ్గరికే వెళ్ళాలి అనే విషయాన్ని మర్చిపోకూడదు. మనం ఎంత సంపాదించుకున్నాం కదా, మనం తిని తాగి హ్యాపీగా ఉండొచ్చు అనుకోవడానికి వీల్లేదు. అలాగే ఆదికాండం 11వ అధ్యాయంలో ప్రజలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆకాశాన్ని అంటే ఒక పెద్ద గోపురాన్ని, అదే బాబేలు గోపురం కడతారనమాట. 11:4లో చూసినట్టయితే పేరు సంపాదించుకోవాలని ఆ బాబేలు గోపురాన్ని కడతారు. అయితే దేవుడు ఏం చేస్తారంటే, దేవుడికి అలాంటివి ఇష్టం లేదు. బాగా పేరు సంపాదించుకొని దేవుడిని మర్చిపోయి దేవుడిని పక్కన పెట్టేసి మన పనులు మనం చేసుకోవాలనుకోవడం చాలా మంచిది కాదనమాట. అందుకని ఏం చేస్తాడంటే అక్కడ వారి భాషల్ని తారుమారు చేస్తాడు. అక్కడి నుంచే భాషలు, ఈ ప్రపంచంలోని భాషలన్నీ మొదలయ్యాయి. దానివల్ల బాబేలు గోపురం కట్టడం అవ్వదన్నమాట. అందుకే పేరు సంపాదించుకోవడం అనేది మన మట్టుకు మనకు కొంతవరకు దేవునికి మహిమకరంగా మనం జీవించాలే తప్ప, ఆ పేరు సంపాదించుకోవాలి తప్ప మన మట్టుకు మనం పేరు సంపాదించుకోవాలన్నది తప్పు అన్నమాట. అయితే కొంతమంది వ్యక్తులు ఏం సంపాదించుకొని వారి పేరు పొందారో చూద్దాం బైబిల్లో. రూతు గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనంలో ఏంటంటే బోయజు అని ఒక అతను ఉన్నారనమాట. ఆయన ఏం చేస్తారంటే, ఆయన ఏమన్నారంటే, బోయజు నేను మహ్లోను భార్య అయిన మోయాబీయురాలైన రూతును సంపాదించుకున్నానని అంటాడు. భార్యను సంపాదించుకోవడం అంటే చాలా గొప్ప విషయం అది. అంతేకాకుండా 31:10లో చూసినట్లయితే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యం కంటే అమూల్యమైనదని ఉంటుంది. ఈ రూతు చాలా నీతిమంతురాలు అనమాట. ఆవిడ ఏం చేస్తుందంటే ఓర్పా వెళ్ళిపోయినా సరే రూతు తన అత్తగారిని వెంబడిస్తుంది. పాపం ముసలావిడ కదా, ఆవిడకి ఎవరుంటారు అని అన్నీ ఆలోచించి ఆవిడతో పాటు నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడని ఆ అత్తని హత్తుకొని తిరిగి బెత్లెహేంకి వచ్చి బోయజుని పెళ్లి చేసుకొని అక్కడ అతని వల్ల సంతానానికి అంటదు బోయజు ఓబేద్. ఆ బోయజు వంశంలోని క్రీస్తు జన్మించడం జరుగుతుంది అన్నమాట. అయితే సామెతలు 16:16లో మొట్టమొదటిగా సొలొమోను చెప్పిందంటే అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట ఎంతో శ్రేష్టము, వెండిని సంపాదించుకుంటే తెలివిని సంపాదించుట మేలు అని అన్నాడు. కానీ ప్రసంగిలోకి వచ్చేసరికి ఏంటంటే అవన్నీ వ్యర్థం అని తెలుసుకున్నాడు అనమాట. 1వ అధ్యాయం 17, 18 వచనాల్లో నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను తెలుసుకుంటూ ప్రయత్నించి అది వ్యర్థము, ఒక గాలికై ప్రయాసపడినట్లే అని చెప్తాడనమాట. విస్తారమైన జ్ఞానాభ్యాసం చేత విస్తారమైన దుఃఖము, అధిక విద్య వలన అధిక శోకము కలుగుతుందని ప్రసంగి రాస్తున్నాడు. కాబట్టి మనం ఎక్కువ తెలివి సంపాదించుకోవాలంటే అది దుఃఖానికే కారణం అవుతుంది అనమాట. ఈ లోక జ్ఞానము దేవుని వెరితనంతో సమానం అంటాడు ఆ బైబిల్ చెప్తుందనమాట. మనము దేవుణ్ణి అడిగి మనకి జ్ఞానం కొదువుగా ఉంటే పరలోక జ్ఞానాన్ని దేవుడిని అడిగి మనం పొందాలి.
అలాగే ఇద్దరు వ్యక్తులు చాలా శ్రేష్టమైనవి వాళ్ళు సంపాదించుకున్నారు. అదేంటంటే అపోస్తుల కార్యాలు 20:28లో యేసయ్య చేసిన కార్యం ఏంటంటే, యేసయ్య సంపాదించింది ఏంటంటే తన స్వరక్తమిచ్చి తన సంఘాన్ని కొన్నాడంట. తన స్వరక్తం ఇచ్చి అంటే తన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు. మనం మన ఇష్టానుసారంగా జీవించడానికి వీల్లేదు. మనం ఆయన సొత్తు, మనం ఆయన కొరకే బ్రతకాలి. చివరిగా పౌలు భక్తుడు చాలా అమూల్యమైనది, అతి విలువైంది సంపాదించుకున్నాడు. ఫిలిప్పీ 5:9 చూస్తే క్రీస్తుని సంపాదించుకున్నాను అంటాడు. నేను క్రీస్తుని సంపాదించుకున్నాను. యాక్చువల్గా ఇతను ఏంటంటే ఒక రోమన్ ఆఫీసర్. అయితే క్రీస్తు కొరకు సమస్తాన్ని పెంటగా ఎంచుకొని అపోస్తులుడిగా జీవించాడు. ప్రియులారా, క్రీస్తుని కలిగి ఉన్న మనం సువార్తను ప్రకటించవలసి ఉన్నది. మనం ప్రకటించలేకపోతే మన నడవడిక ద్వారా, మన మాటల ద్వారా క్రీస్తుని లోకానికి చూపించవలసిన వారమై ఉంటున్నాం. Praise Lord.